వెల్కమ్ టు మన టీవీ పేదలకు సంక్షేమ పాలన అందించడమే సీఎం జగన్ విజన్ కౌరవ సైన్యాన్ని జయించేందుకు సీఎం జగన్ సిద్ధంగా ఉన్నారు చంద్రబాబుకి ఉంది విజన్ కాదు ఆయన ఒళ్లంతా విషయమే మేము సిద్ధమేమంటున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా సిద్ధమనటం హాస్యాస్పదంగా ఉంది ఎక్కడి నుంచి పోటీ చేస్తారో కూడా తెలియదు వాళ్ళు సిద్ధమంటుంటే నవ్వొస్తుంది పవన్ కళ్యాణ్ సిద్ధం అంటున్నారు దేనికి సిద్ధం చంద్రబాబు పల్లకి మోసేందుకు సిద్ధమా చంద్రబాబు విస్తర ముష్టి కోసం సిద్ధమా ఓడిపోయి పారిపోయేందుకు సిద్ధమా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పారిపోయేందుకు చంద్రబాబు లోకేష్ పవన్ వారి మద్దతుదారులు సిద్ధంగా ఉన్నారని అంబడి రాబాబు తెలిపారు సిద్ధం మేము ఎన్నికలకు సర్వం సిద్ధం చేసుకున్నాం మా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు సిద్ధం ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులు సిద్ధం మేము సిద్ధంగా ఉన్నాము ప్రజలకు మేలు చేశాము రాబోయే ఎన్నికలకు అడుగులు వేస్తున్నాము మేము సిద్ధంగా ఉన్నాము అని చెబుతుంటే చంద్రబాబు నాయుడు గారు సిద్ధం చంద్రబాబు నాయుడు గారే కాదు ఆయన ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా సిద్ధం అంటున్నాడు దేనికయ్యా సిద్ధం మీరు నాకు అర్థం కాలేదు మీ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుని సీట్లే అనౌన్స్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారో డ్రామా ఆడుతున్నారో తెలియదు నీకు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడతాడో తెలియదు అనౌన్స్ చేయరు చంద్రబాబు నాయుడు గారు ఒకటి నిలబడతాడో రెండు నిలబడతాడో తెలియదు వీళ్ళు సిద్ధం అంట దేనిక మీరు సిద్ధం ఒకదానికి మాత్రం మీరందరూ సిద్ధం ఎన్నికలు అయిపోయిన తర్వాత తట్ట బొట్ట సర్దుకొని హైదరాబాదు నివాసానికి చేరడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు మూటాముల్య సర్దుకొని ఎందుకంటే ఇల్లు కూడా లేనటువంటి రాజకీయవేత్తలు వేత్తలు మీరు ఆంధ్రప్రదేశ్ లో కాబట్టి లారీకి సరుకెత్తుకొని సర్దుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ముఖాలు మీవి అని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను